ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఎంఏ అండ్ యూడీ డిపార్ట్మెంట్స్తో, అలాగే రూరల్ ఏరియాస్లో పంచాయతీరాజ్ అండ్ రూరల్ డిపార్ట్మెంట్ ద్వారా మనము మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా మనము అర్బన్ ఏరియాస్కి వచ్చేతలకి ముఖ్యంగా ఐహెచ్ఎల్కి సంబంధించి టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాయిలెట్స్ శాంక్షన్స్ శాచురేషన్ బేసిస్లో ఇస్తున్నాము. అలాగే ముఖ్యంగా మనము కామన్ టాయిలెట్స్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, ఆస్పిరేషనల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వీటితో పాటు మనం నగరంలో శుభ్రంగా ఉంచేందుకు స్వీపింగ్ మెషిన్స్ కూడా మనము చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మెకానికల్ మెషిన్స్ వాడితే గిన ఎఫిషియన్సీ బాగుంటుంది కాబట్టి చేస్తూ ఉన్నాము. అలాగే transfer of solid waste management ఏదైతే ఉందో ఈ సాలిడ్ ఆఫ్ ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ట్రాన్స్ఫర్కి సంబంధించి డోర్ టు డోర్ కలెక్షన్ కూడా మనం ఏజెన్సీస్ని ఏర్పాటు చేసుకొని మనం వాటన్నిటినీ కూడా మనం గార్బేజ్ ట్రాన్స్ఫర్ సెంటర్స్ పంపిస్తున్నాము. అలాగే గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ ఏర్పాటు చేయడమే కాకుండా వాటిని ట్రాన్స్ఫర్ చేసేదానికి కాంపాక్టర్లు వంటి పెద్ద మిషన్లు పెట్టుకున్నాము. అలాగే ఈ ఎస్డబ్ల్యూఎం అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దీంట్లో భాగంగా మనం రకరకాల స్ట్రాటజీస్తో ముందుకు వెళ్తున్నాము. దాంట్లో ముఖ్యంగా వేస్ట్ టు కంపోస్ట్ ప్రాజెక్ట్స్ కొన్ని పెట్టినాము, అలాగే ఐఎస్డబ్ల్యూఎం ప్రాజెక్ట్స్ పెట్టున్నాము, అలాగే సిబీజీ ప్రాజెక్ట్స్ పెట్టున్నాము, అలాగే వేస్ట్ టు ఎనర్జీ ప్రాజెక్ట్స్ పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి మనం పెట్టుకోవడం జరిగింది. తర్వాత మనం యూజ్డ్ వాటర్ మేనేజ్మెంట్ కింద ఎస్టీపీస్ కట్టుకుంటున్నాము, ఎఫ్ఎస్టీపీస్ కూడా కట్టుకుంటున్నాము. ఇవన్నీ మౌలిక సదుపాయాలన్నీ కూడా పట్టణ ప్రాంతంలో మనం ఎంఏఎన్డిడి డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇవి కాకుండా రూరల్ ఏరియాస్కి వచ్చేది అంటే గ్రామీణ ప్రాంతాలకు వచ్చేతలకి మనము ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా solid waste processing centres S W P Cs ఏర్పాటు చేసుకుంటున్నాము. ఏర్పాటు చేసుకుని వాటి ద్వారా కంపోస్ట్ అవి తయారు చేసుకుంటున్నాము. అలాగే మనము లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా కమ్యూనిటీ సోక్ పిట్స్ కానీ ఇండివిజువల్ సోక్ పిట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.